మాయరా, పాపం వీడరా, లోకం మాయరా, పాపం వీడరా. నీ హృదయమెంత బలహీనమంత పెడదారి చూపురా. నీ హృదయమెంత బలహీనమంత పెడదారి చూపురా. పరికించి చూడుమా, ఒకే ఒక మార్గం, ఒకే ఆధారము, ఒకే పరిహారం. రక్తం చిందెరా, సిలువలో చూడరా. రక్తం చిందెరా, సిలువలో చూడరా. నీ పాపములకు ప్రభు యేసు రక్తం పరిహారమాయరా. నీ పాపములకు ప్రభు యేసు రక్తం పరిహారమాయరా. క్షమ బీడ వేడరా, ఒకే ఒక మార్గం, ఒకే ఆధారము, ఒకే పరిహారం. సమయం లేదురా, సత్యమే సోదరా. సమయము లేదురా, సత్యమే సోదరా. రారాజు త్వరలో రాబోవుచుండె, రక్షణను కోరుమా. రారాజు త్వరలో రాబోవుచుండె, రక్షణను కోరుమా. రయముగను చేరుమా, ఒకే ఒక మార్గం, ఒకే ఆధారము, ఒకే పరిహారం. లేదు వేరే మార్గం, క్రీస్తేసే మార్గం. లేదు వేరే మార్గం, క్రీస్తేసే మార్గం. విడువము నీ మార్గం, ఒకే ఒక మార్గం, ఒకే ఆధారము, ఒకే పరిహారం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ఈ సెరిన్ కాలనీ వాసులకు శుభాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాము. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియచేస్తా ఉంది. కనుక సమయము లేదు, దేవుడు త్వరలో రానై ఉన్నాడు. మనం ఎక్కడైనా మనం టీవీల్లోనూ, పేపర్లోనూ, సెల్ ఫోన్లోనూ కూడా మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా భూకంపాలు, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం తలెత్తుతా ఉంది. కనుక రేపు ఏది సంభవించుతుందో మనకు తెలియదు. కనుక దేవుడు భూమి మీద మనకి ఆయుష్ ఇచ్చినంతలోనే మన హృదయాన్ని ప్రభువుకి అప్పగించినట్లయితే, మన హృదయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే, ఆ హృదయాన్ని దేవునితో నింపుకున్నట్లయితే, మారు మనస్సు పొందినట్లయితే, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకొని దేవుని కొరకు జీవించినట్లయితే, బ్రతికినట్లయితే, ఎప్పుడు ఏవి సంభవించినా మనం భయపడవలసినటువంటి అవసరత లేదు. చూడండి, దేవుడు అంటా ఉన్నాడు, పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము వలన మనకి నిత్య జీవం. చూడండి, మనం ఎంత తాపత్రయపడ్డా ఈ లోకం మనకి శాశ్వతం కాదు, ఈ భూమి మనకి శాశ్వతం కాదు. అందుకనే మనం ఎక్కడి నుంచి అయితే వచ్చామో మనం తిరిగి అక్కడికి వెళ్ళవలసి వచ్చినది. కనుక మనం ఇక్కడ ఎంత సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా, ఎంత హోదా ఉన్నా, ఎంత పరపతి ఉన్నా అవి మనకి శాశ్వతం కాదు. కానీ దేవుడు మనకి శాశ్వతం. కనుక దేవుడు నిన్ను నన్ను తయారు చేసుకున్నది దేనికయ్యా అంటే ఆయన్ను స్తుతించటానికి, ఘనపరచటానికి, మహిమపరచటానికి. కానీ
పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండి అనేటువంటి మాటను మనం చూడగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద చేసిన సువార్త, అపోస్తలులు చేసినటువంటి సువార్త, బాప్తిస్మమిచ్చు యోహాను చేసినటువంటి సువార్త ఏమిటయ్యా అంటే పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండి అనే మాటను మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉన్నాం. మనస్సు ఎందుకు మార్చుకోవాలి అనేది మనం చూస్తే మొదటిగా ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చింది మతాన్ని స్థాపించటానికో, కులాన్ని స్థాపించటానికో, మతాన్ని రెచ్చగొట్టడానికో, కులాన్ని రెచ్చగొట్టడానికో కాదు, కానీ మనస్సు మార్చుకోండి అని బోధించటానికి, మనస్సు మార్పు ఎంతైనా అవసరమని ప్రకటించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. చెడిపోయిన మానవుడి మనసాక్షిని ఆయన రక్తము చేత శుద్ధి చేసి బాగు చేయటానికి యేసు ప్రభువారు ఈ భూమి మీదకి రావటం జరిగింది. అయితే ఈ వాక్యం ఇచ్చినటువంటి ప్రాంత ప్రజలరా గమనించండి, మనసు ఎందుకు మార్చబడాలయ్యా అని అంటే మనస్సు మార్చబడితేనే జీవితం సరిచేయబడుతుంది. మనస్సు మార్చబడితేనే, ఎందుకంటే మనస్సు నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది, బైబిల్ చెబుతా ఉంది. అంటే ఒక వ్యక్తి పాపములో పడిపోవటానికి కారణం ఏంటంటే తన మనస్సు చెడిపోయిన దాన్ని బట్టి అనేక మంది పాపములో పడిపోతూ ఉన్నారు. ఆ పాపానికి వచ్చే జీతము మరణాన్ని అనుభవిస్తున్నారు. గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ మనస్సు మార్చబడాలి. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చింది మనస్సు మార్చుకోండి బోధించటానికి. కనుక యేసు ప్రభు నమ్ముకోవటం అంటే మతం మారటం కాదు, కులం మారటం కాదు, కానీ నీ మనస్సు మార్చుకోవటం.
పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది నేస్తమా, రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది నేస్తమా. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటిది జీవితం వాడిపోతుంది. తలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలే నీవు తొడిగిన.
వాసులందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మేము యేసుక్రీస్తుని నమ్మి మాలాగానే మీరు రక్షించబడాలనే ఉద్దేశంతో మాత్రమే మేము ఇక్కడికి రావటం జరిగింది. మేము కానుకలు తీసుకోము, చందాలు ఏమని మిమ్మల్ని అడగము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము. మా మార్గం మేము వచ్చింది ఏంటంటే, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన మాత్రమే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. మీకు పరలోకం రావాలంటే యేసుక్రీస్తు నమ్మినంత మాత్రాన మీకు దీవెనలు ఆశీర్వాదాలు రావాలని రూల్ ఏం లేదు. వస్తాయి ఖచ్చితంగా, రూల్ అయితే లేదు. కానీ ఆయన నమ్మితే మటు.
యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్త వినటానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. 2024 సంవత్సరాల క్రితం ప్రపంచానికి నడిబొడ్డైనటువంటి యెరూషలేములోని బెత్లెహేం అనే కుగ్రామములో కన్య మరియ గర్భాన సకల చరా సృష్టిని కలగచేసినటువంటి దేవాది దేవుడు, ఈ లోక రక్షకుడు, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి ఈ లోకానికి రావలసి వచ్చింది.
ఆయన ఎంత ప్రేమామయుడు అంటే నశించిపోతున్నటువంటి మానవాళిని, నరకానికి పాత్రులవుతున్నటువంటి ఈ యొక్క విశ్వ మానవాళిని రక్షించడం కోసమై తన యొక్క పరలోక రాజ్యాన్ని వదిలిపెట్టి, శ్రేష్టమైన అమూల్యమైనటువంటి జీవితాన్ని వదిలిపెట్టి మానవాళి పాప పరిహారార్థమై ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో నాడు లేచిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ శుభవార్త నీకోసమే. చీకటిలో ఉన్న వారికి వెలుగును, పాపములో ఉన్న వారికి పరిశుద్ధతను, రోగులకు స్వస్థతనిచ్చేటువంటి వార్త, అలాగే అవినీతిలో ఉన్న వారికి విడుదలను, నీతి మార్గాన్ని బోధించేటువంటి సువార్త ఈ సువార్త. రోగులకు స్వస్థతనిచ్చే వార్త, మరణ పడక మీద ఉన్న వారికి జీవాన్ని ఇచ్చే వార్త నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సువార్త. ఇది ఒక మతం కాదు, క్రైస్తవ్యం అనేది సత్యాన్ని బోధించే ఒక మార్గము. కులం మారమన్నట్లా మతాన్ని మారమని చెప్పడం లేదు. ఇది మార్చడానికి యేసుక్రీస్తు ఈ ప్రపంచానికి రాలేదు. కేవలం మనిషి యొక్క హృదయాన్ని మార్చడానికి, మనస్సును మార్చడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కనుక కులము, మతము, వర్గము, ప్రాంతము, డబ్బు, ధనము, రాజకీయ బలము, కండబలము, అండబలము నిన్ను నరకాన్ని తప్పించి పరలోక రాజ్యానికి తీసుకెళ్లవు. కేవలం యేసుక్రీస్తు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మాత్రమే నీకు నిత్య జీవం దొరుకుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిన్ను మతం మారమంటం లేదు, కులం మారమంటం లేదు యేసుక్రీస్తు ప్రభువారు. కేవలం నీ హృదయాన్ని మార్చుకో, నీ ఆలోచనలు మార్చుకో, నీ యొక్క ప్రవర్తన మార్చుకో, అప్పుడు నిత్య జీవాన్ని పొందుకుంటావని చెప్పి యేసుక్రీస్తు వారు బహు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. విశ్వ మానవాళికి యేసుక్రీస్తు వారు ఇస్తున్నటువంటి అమూల్యమైన సందేశం ఏంటో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో, జ్ఞాపకం చేసుకో. నిన్ను సృష్టించిన దేవుడు ఎవరు? ఆయన ఏమై ఉన్నాడు? ఎంత శక్తివంతుడు? నేను ఏమై ఉన్నాను? నేను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాను? నా గమ్యం ఏంటి అని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు, పాపాన్ని శాపాన్ని విసర్జించి పరిశుద్ధంగా బ్రతకమన్నాడు. అలాగే సృష్టికర్త అయిన దేవుణ్ణి నీ బాల్య దినముల యందే తెలుసుకోమన్నాడు. ఇదే కదా సర్వ మానవాళికి, విశ్వ మానవాళికి యేసుక్రీస్తు వారు ఇస్తున్నటువంటి అమూల్యమైనటువంటి సందేశము. నీ మణిమాణిక్యములు, నీ అందచందాలు, నీ పలుకుబడి, నీ కండబలము, నీ అండబలము, నీ రాజకీయ బలము, నీ ఆస్తిపాస్తులు ఏమీ ఇవ్వమంటల్లా దేవుడు. నీ హృదయాన్ని మార్చుకో, నీ మనసును మార్చుకో, నీ ఆలోచనలు మార్చుకో, పరిశుద్ధంగా బ్రతుకు, పాపాన్ని విసర్జించు, అప్పుడు నిత్యత్వానికి వారసులు వారసురాండ్లు అవుతాడని చెప్పి దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. మానవుని ముందు రెండు మార్గాలు ఉంచబడి ఉన్నాయి. ఒకటి పరలోకము, రెండు నరకము. నరకము బహు భయంకరమైనటువంటి ప్రదేశము, భయానకమైనటువంటి ప్రదేశము, పాపం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏర్పాటు చేయబడినటువంటి ప్రదేశము ఆ నరకము. అగ్ని ఆరదు, పురుగు చావదు. మానవుడు చనిపోయిన తర్వాత, ఈ ఆరిన నేల మీద మానవుడు తన తనువు చాలించిన తర్వాత నా ఇష్టము నా జీవితం అన్న బ్రతుకు ప్రతి వాడు కూడా నరకానికి పాత్రులవుతారు. ఆ నరకములో మరణము రమ్మన్నా రాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపాన్ని విసర్జించి పరిశుద్ధంగా బ్రతుకు, నిత్య జీవం కలిగిన దేవాది దేవుణ్ణి ఎరుగు, ఆయన్ని గుర్తెరుగు. ఆయనే నీకు నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి వాడు. ఆయనే నేను ప్రకటిస్తున్న ప్రభు ఆయన యేసుక్రీస్తు. మరి పరలోకము నిత్యము దేవునితో సహవాసము, సకల చరాచర సృష్టిని కలగచేసిన యేసుక్రీస్తు ప్రభువుతో సహవాసం చేసేటువంటి ప్రదేశము అది ఆనందదాయకమైనది. యుగ యుగాలు కూడా సృష్టికర్తతో సహవాసం చేసే ప్రదేశం ఏమైనా ఉన్నది అంటే ఈ మానవుడు భూమి మీద చనిపోయిన తర్వాత అది పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యాన్ని సాధించుకోవాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో ఆయన సర్వ మానవాళికి ఇస్తున్నటువంటి అమూల్యమైనటువంటి విషయము, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరునూ పరలోక రాజ్యానికి రాలేరు అన్నాడు.
ఆమేన్.
నిజమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నరకాన్ని తప్పించుకొని పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే నేను ప్రకటిస్తున్న రక్షకుడు సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ఒక్కడే మార్గమై ఉన్నాడు. జీవమే పాటిది, ఇంతలో కనిపించి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది కాదా? నీటి మీద బుడగ లాంటిది, రాలిపోయే గడ్డి పువ్వు లాంటిది మానవ జీవితం. ఎందుకు ఈ హంగులు, ఆర్భాటాలు, పగలు, కక్షలు, కార్పణ్యాలు? కనుక ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నవాడు, నీ కోసం చనిపోయి తిరిగి సమాధి గెలిచి సజీవుడిగా ఉన్నవాడు ఆయన నిన్ను పిలుస్తా.
రక్షిస్తారు. ఎందుకని రక్షిస్తారు అని చెప్పేసి మనము ఆలోచన చేద్దాం. ఎవరిని రక్షిస్తారు అంటే నశించిపోతున్న ప్రతి ఒక్క వ్యక్తిని ఆయన రక్షిస్తాడు. ఎందుకు రక్షిస్తాడంటే సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక తన పిల్లలైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు రక్షించువాడై ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, మానవుని యొక్క జీవితంలో మనము గమనిస్తూ ఉంటే ఎంతో ఆ యొక్క జీవితం విలువైనది. ఈ విలువైన జీవితము మనిషి గమనిస్తూ ఉంటాడు. నా యొక్క జీవితంలో బంగారం విలువైనది, ధనం విలువైనది, ఇంకా రకరకాలుగా యవనస్తులు ఉన్న వారైతే ప్రేమ విలువైనదిగా చూస్తూ ఉంటారు. అయితే కానీ దేవుడు ఏం చూస్తున్నా అంటే మానవుడిగా ఉన్నటువంటి ఈ యొక్క మానవుని జీవితం ఎంతో విలువైనది. దీన్ని మనము ఏమిచ్చినా కానీ ఎంత వెలపెట్టుకున్నా కానీ కొనలేనిది ఏందే అంటే ఈ మానవుని యొక్క జీవితం.
కనుక ఇటువంటి ఒక గొప్ప విలువైన జీవితాన్ని దేవుడు మానవుడికి ఇస్తే మానవుడు ఏం చేస్తున్నా అంటే ఈ విలువైన జీవితాన్ని ఆ లోకంలో తన ఇష్టానుసారముగా జీవిస్తూ ఉన్నాడు. కనుకనే దేవుడు ఏమంటున్నాడంటే ఒక ఆజ్ఞ ఇచ్చిన్నాడు, నీవు ఇలా ఉండాలని చెప్పేసి. అయితే ఈ మానవుడు ఆజ్ఞను మీరి అతిక్రమించి ఆ పాపము చేశాడు. పాపము అంటే మనం ఏదేదో అనుకుంటూ ఉంటాం, కానీ బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది ఏంటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం వల్ల వచ్చు జీతం ఏంటంటే మరణము. కనుక మానవుని ఏం చేస్తుంది అంటే పాపం అనేది ఏలుతా ఉంది. మరణము అప్పుడు ఆత్మ విడిచిన తర్వాత వచ్చేటువంటి ఆ నిత్య మరణాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాం. కనుక మానవుడు ఆ మహా అయితే ఒక 100 సంవత్సరాలు జీవించగలడేమో మహాబలం ఉంటే. అయినా ప్రతి ఒక్క వ్యక్తి ఎన్ని సంవత్సరాలు జీవించినా కానీ ఆ యొక్క దేహాన్ని విడిచి వెళ్ళక తప్పదు. దేహాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మానవుని యొక్క జీవితము ఎలా ఉంటుంది, ఏంటనేది ఈ లోకంలో ఉన్నప్పుడు.
అడిగా ఎప్పుడు యేసయ్య వస్తాడని. కొండలు నడిగా, కోన సీమలు నడిగా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. కొండలు నడిగా, కోన సీమలు నడిగా, ఎప్పుడు యేసయ్య వస్తాడని. సమయం ఇంక లేదు యేసు వస్తాడని, సమయం ఇంక లేదు యేసు వస్తాడని. కారణము నీవేగా, ఏ సిద్ధపడి ఉండాలని. కారణము నీవేగా, నేనే సిద్ధపడి ఉండాలని. అడిగి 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 అడిగా ఎప్పుడు యేసయ్య వస్తాడని. అడిగి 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 అడిగా ఎప్పుడు యేసయ్య వస్తాడని. సూర్యుడు అడిగా, చంద్రుడు అడిగా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. సూర్యుడు అడిగా, చంద్రుడు అడిగా, ఎప్పుడు యేసయ్య వస్తాడని. సమయం ఇంకా లేదు యేసు వస్తాడని, సమయం ఇంకా లేదు యేసు వస్తాడని.